రెండు వేల ఇరవై లెక్కల ప్రకారం కువైట్లో మన ఇండియన్స్ వన్ మిలియన్స్ ఉన్నారు. అంటే ఉపాధి నిమిత్తం ఇక్కడ పది లక్షల మంది మన భారతీయులు బతుకుతున్నారు. హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు నరేష్, నేను కువైట్లో ఉంటాను. అయితే విషయం ఏంటంటే, శివ అన్నది ఒక అతను రీసెంట్గా ఇండియాకి వెళ్ళిపోయాడు కదా, ఎడారిలో పని చేయలేక వాతావరణం తట్టుకోలేక అది కువైట్ కూడా ఇబ్బంది పడుతుందని. ఈ గల్ఫ్ కంట్రీకి వచ్చే వాళ్ళు ఎక్కువగా మిడిల్ క్లాస్ వాళ్ళు వస్తారు కాబట్టి వీళ్ళు ఎవరి దగ్గర అప్పు చేసి రావడం జరుగుతూ ఉంటుంది ఎక్కువగా. అయితే ఆ వచ్చేవాళ్ళు ఖచ్చితంగా ఆ వర్క్ గురించి ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చారంటే ఎలాంటి ఇబ్బందులు పడతారో, ఇబ్బంది పడిన తర్వాత ఏమవుతుందంటే బయటోడికి చెప్పడానికి అన్నిట్లు బాగుంటుంది, కానీ అప్పులు పాలైపోతాం. అంటే రెండు లక్షలు కూడా తీర్చుకోవడానికి కూడా ఇబ్బంది పడే కుటుంబాలు ఇక్కడ కువైట్కి వస్తూ ఉంటారు ఎక్కువగా. కువైట్ కంట్రీ కాదు, మ్యాక్సిమం గల్ఫ్ కంట్రీకి అన్నిట్లు కూడా వచ్చేవాళ్ళు కొంచెం డబ్బులు లేని వాళ్ళు, ఇంటి దగ్గర పెయింటింగ్ పని, డ్రైవింగ్ పని, కూలి పని, ఇలాంటి వ్యవసాయం పనులు, ఇలాంటి పనులు చేసేవాళ్ళే ఈ గల్ఫ్ కంట్రీకి ఎక్కువగా వస్తూ ఉంటారు. చదువుకున్న వాళ్ళు వస్తారు. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ జరిగిన దాని గురించి చెప్తున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత పని చేయలేకో, లేకపోతే ఇక్కడ వాతావరణం తట్టుకోలేకో, ఆ పని గురించి సరైన అవగాహన లేకుండా ఇక్కడ ఫుడ్ ఫుడ్ పడక వెళ్ళిపోవటం జరుగుతుంది. కానీ ముందుగానే నేను చెప్పేది ఇదే, ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే, మీరు గల్ఫ్కి వస్తున్నప్పుడు ఆ వర్క్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని అనడానికి కారణం ఏంటంటే, మీరు ఆ వర్క్ గురించి తెలుసుకుని వచ్చారనుకో, ఇంటి దగ్గర నా పని ఇది, నా పని ఇలా ఉంటుంది, నేను ఇలా చేసుకోవాలి, ఇలాంటి వాతావరణంలో నేను చేసుకోవాలి, లేకపోతే నా పని విధానం ఇలా ఉంటుంది అని ఒక అవగాహన వచ్చిన వాడికి ఆ పని చేసుకోగలడు. ఉదాహరణకి ఏదైనా డ్రైవింగ్ పని కింద వచ్చామనుకోండి, నాకు డ్రైవింగ్ వచ్చు కాబట్టి నేను డ్రైవింగ్ పని కింద వచ్చాను, నాకు తెలిసి డ్రైవింగ్ పని కింద వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏజెంట్ మోసం చేయడానికి అది వేరే విషయం. ఎందుకంటే నాకు డ్రైవింగ్ అని చెప్పారు, నాకు డ్రైవింగ్ వచ్చు కాబట్టి నేను డ్రైవింగ్ చేయగలుగుతాను, ఎడారిలో తీసుకెళ్ళి ఒంటిల దగ్గర పెట్టారు, ఇది కాదు నా పని అంటే అది వేరే సెక్షన్. ఎందుకంటే ఏజెంట్ మోసం చేశాడు కాబట్టి దానికి లెక్క ఉంది, దానిలో ఆ విషయంలో మనం మోసపోయినట్టు అవుతాం. కానీ ఎడారిలో పని అంటే ఇలాగే ఉంటుంది, ఈ పని చేయవలసిన పని ఇది అని తెలుసుకోవడం వచ్చిన తర్వాత, ఇక్కడ వచ్చిన తర్వాత నేను వాతావరణం తట్టుకోలేకపోతున్నాను, లేకపోతే నాకు ఇక్కడ ఎవరు లేరు. నెక్స్ట్ ఏంటంటే ఇతను శివాన్న అతను ఎండ విషయంలో కూడా ఇక్కడ మహా అయితే కోవిడ్లో నాకు తెలిసి నేను టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాకు కోవిడ్లో. అయితే నేను పది సంవత్సరాల్లో చూసిన వేడి టెంపరేచర్ ఎంత అంటే యాభై ఐదు, అతను యాభై ఐదు కూడా కాదు యాభై ఆరు ఎంత మేబీ, కొంచెం అటు ఇటుగా యాభై ఐదు యాభై ఆరు ఎంత వెళ్ళింది ఫైనల్గా. అయితే అతను అరవై ఏడు ఎంత చెప్తున్నాడు, అరవై ఏడు అంటే ఎక్కడ అయిందో తెలియదు, నెల రెండు నెలల్లో చేసినట్టున్నాడు మహా అయితే. మరి నెల రెండు నెలల్లో మరి అతనికి అంత అనుభవం ఎలా వచ్చేసిందో ఏంటో తెలియదు. అసలు ఎడారిలో పనిచేసే పరిస్థితి ఎలా ఉంటుందంటే, చుట్టూరు ఎడారి, వీళ్ళకి ఒక షెడ్ ఉంటుంది, ఆ ఒంట్లు కానీ లేకపోతే ఈ పక్షులు కానీ ఇలాంటివి కానీ, లేకపోతే ఈ మేకలు ఉంటాయి కదా, గొర్రెలు ఉంటారు, పొట్టేళ్ళు, ఇవి కానీ ఇట్లా చూసుకోవాలి. ఎడారిలో చేసేవాళ్ళ పని అలా ఉంటుంది, ఎవ్వరు ఉండరు, మనుషులు ఉండరు. లక్కీగా ఉంటే పక్కన ఇంకా మనలాగా పనిచేసే వాళ్ళు ఉండొచ్చు ఎక్కడ కొంచెం దూరం దూరంగా. నెక్స్ట్ ఏంటంటే కపులు, అదే మన స్పాన్సర్ ఉంటాడు కదా, స్పాన్సర్ కూడా డైలీ రాడు, ఆడికి రావాలనుకున్నప్పుడు వస్తాడు, కానీ మూడు రోజులకు నాలుగు రోజులకు లేకపోతే ఐదు రోజులకు వెళ్ళినప్పుడు ఆడికి ఒక వారం రోజులు సరిపోయే సామాన్లు పట్టుకెళ్తాడు, ఫుడ్ ఐటమ్స్, ఈ కాయగూరలు కానీ లేకపోతే ఏమన్నా.
అలాగే నేను కూడా పట్టుకెళ్ళేవాడిని. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఒక అతన్ని ఇదే పనికి ఎడారిలో పనికి తీసాను వీసా. అయితే అతనికి నేను నాలుగైదు రోజులకి కానీ వారం రోజులకి కానీ పట్టుకెళ్ళేవాళ్ళు, కాయగూరలు కానీ అతనికి సంబంధించిన మెటీరియల్ ఏమైనా సరే నేనే పట్టుకెళ్ళేవాడిని. అది దాని గురించి కూడా నేను ఆ ఇన్స్టాలో పెట్టాను వీడియోలు. ఇది సంగతే. అయితే ఆ వర్క్ గురించి చెప్పే ముందు మీకు ఒక కథ చెప్తానండి. మనకు తెలుసు కదా, మన తాత వయసు ఉన్న వాళ్ళలో ఒక నైంటీస్ టైంలో పుట్టిన వాళ్ళకి బాగా అనుభవం ఉంటుంది ఈ విషయంలో. నాకు కూడా అనుభవం ఉంది. ఎందుకంటే మా తాత పలితనం చేసేవాడు కొంచెం డబ్బు ఉన్న వాళ్ళ దగ్గర. ఆ గేదెలు అవి చూసుకుంటా పొలాన్నే ఉండేవాడు అనమాట. ఆ పొలం చూసుకుంటా గేదెలు మేపుతా గడ్డి కోసి అక్కడ పొలం దగ్గరే పడుకునేవాడు. ఆ పొలం దగ్గర చిన్న పాక వేసేవారు, ఆ పాకలో పడుకుని అక్కడే ఉండేవాడు అనమాట మా తాత. అయితే యజమానికి ఆ పని గురించి లేదా పని చేస్తున్న అతను గడ్డి కోస్తున్నాడో గేదెల దగ్గరే పడుకుంటున్నాడో ఇక్కడే ఉంటున్నాడో అని జాలి ఉంటుందా? అదేముండదు. ఎందుకంటే అది జీతం ఇస్తున్నాం చేస్తున్నాడు అంతే. అంతేగాని నాకులాగా నీట్గా ఇంట్లోకి వచ్చి పడుకోవట్లేదు, లేకపోతే ఆడు ఎలాంటి తిండి తింటున్నాడో అవి ఏం పట్టించుకోడు. అర్థమైందా? ఆడికి ఆడి పని ఏంటి, ఆడిని ఎందుకు తీసుకొచ్చాడు, ఎందుకు పెట్టుకున్న పనిలో గడ్డి కోయడానికి, గేదెలు పాలు తీయడానికి, ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని శుభ్రం చేసుకుని ఉంచుకోవడానికి అన్ని పనిలో పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎడారిలో పనిచేసే వాళ్ళ పరిస్థితి అందరిది అంతే, అలాగే ఉంటుంది. ఆ పని అంతే, ఎడారిలో చేసే పని అలాగే ఉంటుంది. ఇతనికి ఒక్కడికే ఏదో అన్యాయం జరుగుతుంది అక్కడ. మన ఇండియా వాళ్ళు ఆ పనికి తక్కువగా వస్తారు. ఒకవేళ వచ్చి బలం అయితే తెలుసుకు రావాలి. ఆ ఒంట్లకి, మేకలకి, అక్కడ ఉన్న చిన్న చిన్న పావురాలు కానీ పక్షులు కానీ ఇంకేమున్నా వాటిని మేతేస్తూ వాటిని చూసుకుంటూ వాడి దగ్గర ఉండాలి. ఓకే, ఆ పని చేసేవాడిని చూస్తే ఈ కొయ్యటోడికి జాలి అనిపించదు. ఆడి టైంకి ఫుడ్ పెడుతున్నావా, ఆడు చూసుకుంటున్నాడా, ఆడి జీతం ఇస్తున్నావా, అంతే ఆడికి కావాల్సింది. నువ్వు ఎంత ఎండలో ఉన్నావు, లేకపోతే నువ్వు చేసే పని కష్టం, ఆడికి అనవసరం. ఆడు రప్పించుకున్నదే నువ్వు ఆ పని చేయడానికి. ఓకే, అది అర్థం చేసుకుని మీరు రా వచ్చే పొలం అయితే కువైట్కి ఏ పనికైనా రండి. ఇంటికాడతో పోలితే డబల్ వస్తుంది మనకి జీతాలు ఇక్కడ. కానీ మీరు రావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు వచ్చే పని గురించి తెలుసుకుని రండి. వర్క్ ఎలా ఉంటుంది అన్న దానికోసం చాలా మంది వీడియోలు, మంచి వీడియోలు కూడా చేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఫాలో అవ్వండి. ఇది సంగతి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే గల్ఫ్ గురించి మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే Gulf Naresh YouTube channel subscribe support చేయండి. జై హింద్.